నేను అమరావతి రైతును నా నమ్మకం విత్తనం ప్రపంచానికి ప్రాణమిస్తుందని నా నమ్మకం విత్తనం భవిష్యత్తులో అవుతుందని నా నమ్మకం నా నిర్ణయం ఆవితరాలకు భద్రత ఇస్తుందని భవిష్యత్తు మీద మాకున్న ఈ నమ్మకమే నాయకుడి దూరదృష్టిని దాని ఫలితాలను నమ్మి నేను నమ్ముకొని బతుకుతున్న భూమిని రాష్ట్ర ప్రజల ఆశలకు ఆశయాలకు ఆకాంక్షలకు నిలవైన రాజధానికి అప్పగించేలా చేసింది అవును నాకు స్వార్థం ఉంది ఆ స్వార్థం మన బిడ్డల భవిష్యత్ ఆ స్వార్థం రెండు సార్లు రాజధాని లేకుండా నిలబడ్డ మన రాష్ట్రానికి రాజధాని ఉండాలనే ఆ స్వార్థం అందరితో పాటు నేను కూడా బాగుండాలని కానీ నా నమ్మకాన్ని వంబు చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ప్రభుత్వం ఒప్పందాన్ని వేసింది

నాతో పాటు నిలబడ్డ నా ఆడబిడ్డలు వారి బూతురాతలకు బలైపోయారు నాతో పాటు నిలబడ్డ నా పిల్లలు వారి మీడియాలో బలిపశువులైనారు నాతో పాటు పోరాడిన నా తోబుట్టువులు బట్టలు చిరిగి బూటు దెబ్బలు అనుభవించారు తెగించి తిరగబడ్డాను అరస నుండి తిరుమల వరకు నా బాధ చెప్పాను ప్రజల మద్దతు కూడా గట్టాను ఆ మద్దతుతో అప్పటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాను రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం రాకతో చీకట్లు పోయి వెలుగులు వచ్చాయి నమ్మి ఇచ్చిన భూమి సద్వినియోగం అవుతోంది రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేరుతోంది ఇప్పటి వరకు రాజధాని లేని మనకు ప్రపంచ స్థాయి నగరం సిద్ధమవుతోంది ఊర్లు దాటి జిల్లాలు దాటి రాష్ట్రాలు దాటి పక్క రాష్ట్రాల్లో ఉపాధి వెతుక్కునే దీన స్థితి నుండి మన భావితరాలు బయటపడబోతున్నాయి ఇక మేతట ఆంధ్రులు గర్వంగా సగర్వంగా కుండెల మీద చేయి వేసుకుని మా రాజధాని అమరావతి అని చెప్పుకునే రోజు వచ్చింది మే రెండవ తారీఖు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా అమరావతి పునఃప్రారంభం